ఛానలుకి స్వాగతం. రాసి పెట్టుకోండి, తప్పకుండా ఇది జరిగి తీరుతుంది. రేపటి నుండి మేషరాశి వారి యొక్క జీవితంలోకి వారి నుదుటి రాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. ఇక మీకు అన్నీ మంచి రోజులే. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం రేపటి నుండి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఏ విధంగా వారి నుదుటి రాత మారబోతుంది, అలాగే వారి జీవితంలోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి ఎవరు, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కాబట్టి మేషం అంటే గొర్రె అని మరో అర్థం కూడా ఉంది. అయితే మేషరాశి వారి యొక్క గుణగణాలను కనుక మనం చూసినట్లయితే ఈ మేషరాశి వారు కొంచెం కోపం అధికంగా ఉంటుంది కాబట్టి దాన్ని నియంత్రించుకుంటే జీవితంలో సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మేషరాశి వారిని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలో ఉంటారనే చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో వారు అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొని అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే బాల్యం నుండే కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకి బంధువులకి దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. అలాగే వీరి యొక్క కుటుంబ పరిస్థితులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. అలాగే స్నేహితులను ఎప్పుడూ కూడా వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అంటే ఉన్నంతలో ఇతరులకు సహాయం చేసే గుణం వీరికి అధికంగా ఉంటుంది. అయితే ఈ యొక్క మనస్తత్వం కారణంగా చాలా మంది మిత్రులను కూడా సంపాదించుకోగలుగుతారు. ఈ మేషరాశి వారికి సాహస క్రీడల పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో చక్కగా రాణించగలుగుతారు. భాగస్వాములతో కలిగే విభేదాలు మాత్రం జీవితంలో మీకు మలుపును తీసుకుని వస్తాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు మీరు అనుభవించినా సరే ఇక ముందు మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయి. రేపటి నుండి మీ యొక్క జీవితం పూర్తిగా మారబోతుంది. గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా కనిపిస్తుంది. మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ మాసంలో మనం ఉన్నాం. అక్టోబర్ మాసంలో రేపటి నుండి మీ యొక్క తలరాత మార్చే వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. అంటే నూతన వ్యక్తుల పరిచయం అనేది ఉండొచ్చు. లేకపోతే కనుక అంతకు ముందు మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే మీకు మేలు కలిగే పరిస్థితులు కూడా రావచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. అటువంటిది మీ యొక్క జీవితంలో ఈ సమయంలో జరిగే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రత్యక్షంగా మీకు కనిపించవచ్చు, లేకపోతే పరోక్షంగా తన మూలంగా మీకు మేలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఏదో ఒక రకంగా అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ తలరాత మారటానికి కారణం మాత్రం ఆ వ్యక్తి. ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి విజయాలను పొందుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క నుదుటి రాత పూర్తిగా మారబోతుందని చెప్పుకోవాలి. ఇంతకు ముందు మీరు ఎవరికైనా సహాయం చేసి ఉంటే కనుక ఆ సహాయాన్ని పొందుకున్న వ్యక్తి ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చి మీకు మంచి సలహాలు ఇవ్వటం కావచ్చు. ఆర్థికంగా మీరు ఏదైనా భారమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక మీకు సపోర్ట్ని అందించి మీకు ఆర్థిక సహాయం చేయటం కావచ్చు జరుగుతుంది. అలాగే కొంతమందికి మీ యొక్క జీవితంలోకి వారు వ్యాపార భాగస్వాములుగా కూడా ఎంటర్ అవ్వచ్చు. ఇక మరికొంతమందికి సన్నిహితులుగా కానీ లేకపోతే కనుక మీకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులుగా కూడా మీ యొక్క జీవితంలోకి వారు ఎంటర్ అవుతారు. తన మూలంగా మీ యొక్క జీవితం కీలకమైన మలుపు తిరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు మంచి నిర్ణయం తీసుకోవటానికి తన యొక్క మద్దతు అనేది సంపూర్ణంగా ఉంటుంది. అంటే చాలా కాలంగా మీ యొక్క కెరియర్కి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ కన్ఫ్యూజన్లో ఉన్నారు. లేకపోతే ఏదైనా ఉద్యోగాన్ని చేయాలి అనుకుంటున్నారు, దానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ దానికి సంబంధించి మీకు ఎటువంటి క్లారిటీ అనేది లేదు. ఇటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నటువంటి మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక క్లారిటీ అయితే రాబోతుంది. తన మూలంగా మీకు, తన సలహాల మూలంగా మీకు అద్భుతమైన ఫలితాలైతే దక్కబోతున్నాయి. అలాగే మరికొంతమందికి మీకు అవకాశాలు కూడా తన మూలంగా రాబోతున్నాయి. అంటే మీ జీవితంలోకి వచ్చినటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన మూలంగా మీరు మంచి మంచి అవకాశాలను పొందుకునే సూచన అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. విదేశీయానం గురించి కూడా చక్కటి ఫలితాలైతే మీకు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా ఉన్నట్లయితే కనుక వాటికి సంబంధించి కూడా ఆ ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయే అవకాశాలైతే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన అంశాల్లో కూడా మీరు మరొక ఆదాయ మార్గాన్ని పొందుకుంటారు. దానికి సంబంధించి ఆ వ్యక్తి యొక్క సలహా కావచ్చు, తన యొక్క సహాయ సహకారాలు కావచ్చు మీకు లభించబోతున్నాయి. అలాగే ఉద్యోగార్థులు మంచి మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్లకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కావచ్చు, అర్హత ఉండి కూడా మీరు పొందుకోలేకపోతున్నట్లయితే దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీకు లభించబోతుంది. అంటే మీ జీవితంలోకి వారు మీ యొక్క పై అధికారుల రూపంలో కూడా ఎంటర్ అవ్వచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మీ జీవితంలోకి వారు ఎంటర్ అవుతారు. తన మూలంగా మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తిరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం రేపటి నుండి మీకు అదృష్టం అనేది వరించబోతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు సొంతం చేసుకోబోతున్నారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా వాటిని మీరు దక్కించుకోగలుగుతారు.
వాటికి సంబంధించి మీకు కోర్టు కేసుల్లో కానీ లేకపోతే మీకు లాయర్ల దగ్గర కానీ ఏదైనా అడ్వైస్ కావాలి అనుకున్నా కానీ ఆ వ్యక్తి మీకు అందించడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఇండైరెక్ట్ గా కానీ డైరెక్ట్ గా కానీ తన మూలంగానే మీకు మేలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి, మీ యొక్క స్థితిని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అద్భుతమైన ఫలితాలైతే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకంలో రేపటి నుండి ఉండబోతున్నాయి. అంటే ఒకరికి ఉద్యోగం అనేది వారి కోరిక అయి ఉంటుంది, మరొకరికి వ్యాపారం అనేది వారి కోరిక అయి ఉంటుంది, వ్యాపారంలో అభివృద్ధి అనేది, అలాగే మరికొంతమందికి వివాహం అనేది, ఇక మరికొంతమందికి విదేశీయానం అనేది. ఈ విధంగా మీ జీవితంలో ఏదైతే మీరు కోరికను కలిగి ఉన్నారో దానికి సంబంధించి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా అద్భుతమైన ఫలితాలైతే మీరు పొందుకునే సూచన కనిపిస్తుంది. శివారాధన చేయండి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలైతే ఈ మేషరాశి వ్యక్తులు పొందుకోగలుగుతారు. కుజ గ్రహానికి కూడా మీరు పూజలు చేయండి. అలాగే మేషరాశి వారు శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీకు ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులు, అలాగే ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు కూడా మెండుగా లభిస్తాయి. అలాగే మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. అలాగే అనాథ ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకి మీ చేతనైనంత సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, రేపటి నుండి మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారిపోతుంది, వారి నుదుటి రాత మార్చే వ్యక్తి ఎవరు వచ్చారు, అలాగే ఎటువంటి మంచి ఫలితాలను వారి జీవితంలో వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.